హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చామంతి పూల మొక్కలైతే చామంతి పువ్వులు పూయడం స్టార్ట్ అయినాయండి. మరి మీవి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అయితే ఈ విధంగా కొంచెం కొంచెంగా స్టార్ట్ అయినాయి. కొన్ని పాట్లలో ఉన్న మొక్కలైతే పూస్తూ ఉన్నాయి. ఇంకా కొన్ని పాట్లలో ఉన్న మొక్కలైతే ఇంకా కొంచెం మొగ్గ స్టేజ్లో అట్లా ఉండింది. అంటే మనము నాటుకున్న దాని ప్రకారం అండి, మేము కొంచెం ముందుగా నాటుకున్న మొక్కలైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అయినాయి. కొంచెం వెనకాల నాటుకున్న మొక్కలైతే ఇంకా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. అయితే ఒకరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, మా చామంతి పూల మొక్కలకి మొగ్గలు రావడం లేదని. అయితే మొగ్గలు రావాలంటే నాకు తెలిసిన చిన్న టిప్ ఏంటంటే, పైన ఇగురించిన చిన్న ఇగుర్లు అయితే ఏవైతే చిగురు ఉంటుందో వాటిని ఎప్పటికప్పుడు మనం పించింగ్ చేసుకోవాలండి. అలా తుంపు వేస్తూ ఉంటే మనకు పక్క నుంచి బ్రాంచెస్ వచ్చి చాలా మొగ్గలు అయితే వస్తాయి. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి కొంచెము మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయని అనిపించినప్పుడు మీరు కొంచెం డిఏపిని అయితే వేయండి. అది చాలా మంచిగా అయితే మొగ్గలు రావడానికి ఉపయోగపడుతుంది. అందులో రిచ్ ఎన్పీకే ఉంటుంది కాబట్టి కాబట్టి మీరు అలా మొక్కలను ఇగురు భాగాన్ని పై భాగాన్ని తుంచి వేస్తూ మళ్ళీ డిఏపి వర్షాలు పడ్డప్పుడు డిఏపి ఇవ్వండి. అది కాకోకుండా ఇంకా మొక్కల చుట్టూ ఒకసారి అంతా తవ్వుకోండి. మొక్కల చుట్టూ గుల్లగా ఉండేలాగా మట్టినంతా తవ్వుకుంటూ ఉండాలండి. అప్పుడు మంచిగా వేర్లు అనేది పాట్ లోపల వరకు స్ప్రెడ్ అయ్యి మంచిగా మొక్క అనేది బాగా ఎదుగుతుంది. ఇక ఇలా మళ్ళీ పూసిన పువ్వులను కూడా వెంటనే ఎప్పటికప్పుడు కొంచెం కింది వరకు కత్తిరించుకుంటూ ఉండండి. ఈ విధంగా మనం చేసినట్లయితే మనకు మొగ్గలు కానీ తర్వాత మొక్క గుబురుగా రా గుబురుగా రావడానికి కానీ ఈ చిన్న చిన్న tips అనేది తోడ్పడతాయండి. ఇంకా ఈ ఈ మొక్కనైతే నేను మీరు పోయిన వన్ ఇయర్ నుంచి చూస్తూ ఉంటే నా వీడియోస్లో ప్రతి వీడియోలో ఈ మొక్క ఉంటుంది. అసలు ఎంత బాగా పూస్తుందంటే ఈ మొక్క అంత బాగా పూస్తుందండి. ఇలా గుత్తులు గుత్తులుగా బంచెస్ లాగా నేనైతే తెంపేసుకుంటూ ఉంటాను. మనం విడిగా తెంపుకుంటే చిన్నవండి, కొంచెం చిన్న సైజులో ఉంటాయి కాబట్టి నేనైతే ఇలా పెద్ద పెద్దగానే గుత్తులు గుత్తులుగా తెంపుకుంటూ ఉంటాను. మళ్ళీ ఎండిపోయిన కొమ్మలను ఎప్పటికప్పుడు కత్తిరించుకుంటే కత్తిరించుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా మళ్ళీ మనకు సైడ్ నుంచి సైడ్ నుంచి అయితే బ్రాంచెస్ వచ్చి ఇలా గుబురుగా అయితే మొక్క వస్తూ ఉంటుందండి. ఈ విధంగా మనం చిన్న చిన్న tips ఫాలో అయితే ఇంకా మనకు చామంతి పూలు ఈ సీజన్ వచ్చింది కాబట్టి చామంతి పూలు అనేది విరగబూస్తూనే ఉంటాయండి. ఇంకా నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఫోర్ మంత్స్ చామంతి పూలతో మనము పూజ అయితే బాగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగానైతే మనం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెస్టిసైడ్కి అయితే నేను కెమికల్ పెస్టిసైడ్నే వాడతానండి. ఈ ఆర్గానిక్ పెస్ట్ ఆర్గానిక్ పెస్టిసైడ్ అయితే ఈ పూల మొక్కలకి వాడను, కెమికల్ పెస్ట్ పెస్టిసైడ్ని వాడతాను. అది నిన్నగాక మొన్ననే ఒక టూ డేస్ కిందట ఒక వీడియో పోస్ట్ చేశాను. మీరు కావాలంటే ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. నేను ఆ పెస్టిసైడ్ని అయితే వాడతాను. అది వాడినామంటే ఇంకా మిల్లీ బగ్స్ కానీ పేను బంక కానీ అలాంటివి ఏమీ ఉండవు. మొక్క అంతా నీట్గా ఉంటుంది. ఒక వారంలో టూ టైమ్స్ స్ప్రే చేసినట్లయితే సరిపోతుంది. ఇంకా fertilizer విషయానికి వచ్చినట్లయితే మన ఇంట్లో ఉండే ఏ fertilizer అయినా ఇవ్వచ్చు. ఆవు పేడ కానీ, తర్వాత పశువుల ఎరువు కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, లేదు ఏమైనా banana peel, onion peel fertilizers అలా ఏమున్నా కానీ మనం ఇచ్చుకోవచ్చు. ఇదండి చిన్న వీడియో మా గార్డెన్లో పూసిన చామంతి పూలు. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.